నాకు శోభన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న, అంత డెప్త్ ఉన్న మనిషి అని నాకు తెలియదు. ఆయన ఎంతసేపటికి హీరోగా చూసేవాళ్ళం కదా, అదే కదా గ్లామర్ బాయ్ కదా ఆయన, సొగ్గాడు శోభన్ బాబు గారు అంటాం కదా, ఆయనకంటే అదే ఇష్టం ఉండదు.
గ్లామర్ గా పాటలు పాడు, అవును,
ఒక జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సే కదా.
అవును.
నేను మా అన్నయ్య గారు అమ్మాయి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. ఆయన అప్పటికి సినిమాల నుంచి మానేశారు. ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను. One of had finest discussion ఆయనతో. అదే ఆయన ఎందుకో నేనంటే ఇష్టం అంటే ఆయనకి, ఎందుకంటే ఆయన ఏదో సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా, అంటే అప్పటికి మారిపోయి ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయన ఖాళీ దొరికేది, సీరియల్ చూసేవాడు. నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తాను నేను సార్ ఆయన అప్రిషియేషన్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నన్ను కూడా చూస్తాడులే టీవీలో అనుకున్నా. ఆయన టీవీ సీరియల్ చూసేవాడు. ఆ మాటల సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, నా బాబు గుర్తుపెట్టుకో, అమ్మ నాన్న ఎప్పుడు జాగ్రత్త చూసుకో, ప్రేమగా చూసుకో, ఇంకా వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మ నాన్నకి, వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో. అది అప్పటికి మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు, ఎంతో చెప్పారు మహానుభావుడు శోభన్ బాబు గారు సో అలాంటి వ్యక్తులు చెప్తున్నారు.
కదా.
నేను ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా తయారవటానికి కారణం.
కరెక్ట్.
సో వాళ్ళది తప్పు కాదు, వాళ్ళు అలా ఉంటారు. నువ్వేమి నీ ఏం లోపం చేశాడని ఆ కోపం ఉంది, సో what, ఏం నువ్వు మాట్లాడలేవా, నీ నోటికి ఏమైపోయింది, నీ గొంతుకు ఏమైపోయింది, పేరు కేసాడు ఎవడన్నా, అది చెప్తాడు. So any father is not failure, గుర్తుపెట్టుకో.
అర్థమైంది. Yes yes.
Any father is not failure.
అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేసి ఉంటే మీకు రీచ్ అయ్యిండేది కదా అది.
చేయకపోతే ఏంటి? చేయకపోతే చేయకపోతే ఏంటంటాను, నీ మాట్లాడు, నీ ఏనా భోంచేసావా, ఎరా ఎక్కడున్నావు, అది కమ్యూనికేషన్ కదా. అంటే always people think verbal communication communication అన్నా, there is non verbal communication. ఏనా అని భుజం మీద చేయేస్తే అది ప్రేమ కదా. నానా స్కూల్కి వెళ్ళావా అని అంటే ప్రేమ కదా. ఎరా మార్క్స్ ఎలా వచ్చినాయి, ఎరా ఎట్లా ఉన్నావు, ఎన్ని ప్రేమ కదా. ఎంతసేపటికి వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా. అది అర్థం చేసుకునే జ్ఞానము నాలెడ్జ్ మాకు లేకపోవటం, I mean I can't say మిగతా, నాకు లేకపోవటం నా మైనస్ పాయింట్. అది ఒక్కటే ఆ ఒక్క పీరియడ్ ఆఫ్ ఆయనది మిస్ అయ్యారని ఫీలింగ్ ఉంటుంది.
మీరు ఇండస్ట్రీకి వచ్చి అంటే your success megastar చిరంజీవిగా ఆయన సక్సెస్ అన్నది ఇంకా what you call incomparable success.
ఆయన చాలా ఆనందం, చాలా.
ఇన్కంపారబుల్. ఆయన ఎప్పుడైనా మీ దగ్గరైనా కనీసం ఎక్స్ప్రెస్ చేశారా? ఆయనతో అని ఉండరు, చిరంజీవి గారితో అనే అవకాశం.
ఆయనతోటి కూడా అంటే ఆయన చాలా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర అన్నట్టు నాకు తెలుసు. తర్వాత మా దగ్గర కూడా ఆయనకి ఎట్లా ఉండేదంటే, మా అన్నయ్య నుంచి చూస్తే నా బిడ్డ ఇంత సాధించాడు, ఇంత తీసుకున్నాడు, ఆడికి ఎవరి రెస్పాన్సిబిలిటీ ఆడి మీద పెట్టకూడదు. నా బాబుని ఏదో చేయాలన్న ఆడేదో అంటాడు, నా బాబుని ప్రొడ్యూసర్ చేస్తానంటాడు, వాడికి ఎందుకు లేనిపోయిన రెస్పాన్సిబిలిటీ, అరే నువ్వు చదువుకొని నువ్వేదో చెయ్యి, వాడి మీద ఎందుకు పడతావు, ఇంత స్ట్రిక్ట్గా ఉన్నాడు.
చెప్పేవారు అలా?
చాలా తిట్టేవాడు, ఎందుకురా వాడి గురించి పట్టించుకుంటావు, నీ సంగతి నువ్వు చూసుకో వాడు అది ఆయన చెప్పే చేత కదా ఆయనకి. కానీ ఆయన బాధ ఏంటంటే, నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత పడదు, ఏ ఈడు చదువుకున్నాడు కదా, నువ్వు చదువు, నువ్వు చదువు, నువ్వు చదువు, వాడు అయ్యాడు కదా, నువ్వు కూడా అలాంటి అడిగేవాడు ఆయన. తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను నన్ను చూసుకుంటాను, నాకు కావాలి, నేను నాది బాధ్యత అని చెప్పి. అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడో ఆయనకి ఎంత ఆనందం అంటే, నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు, నేను వయసులో నెరవేర్చాల్దాం అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు. అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం, అపారమైన ఇష్టం. కానీ అన్నయ్యకి నాన్న చూస్తే చిన్న భయం ఉండేది. అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయినా సరే
గౌరవం,
చిన్న భయం కూడా ఉండేది. మా గౌరవం అనేది ఎట్లాగ ఉంటుంది, అది 100% ఉంటుంది. నాన్నకేమో అన్నయ్య చూస్తే గౌరవం ఉండేది. అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే పెద్దోడితో అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా. అన్నయ్య గబుక్కుని ఏదైనా ఉంటే మొహం మీద అడిగేసేవాడు. కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయనకు కొంచెం చనువు వచ్చింది, ఆయన అడిగేవాడు. అలాగా నాన్న అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటది ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది. ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు, ఈయన అన్నయ్య ఏదన్నా నాన్న ఏదన్నా అంటే అన్నయ్య ఫీల్, ఆ చిన్న ఇది మళ్ళీ ప్యాసిఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంది. చాలా చాలా హ్యాపీ ఆయన అన్నయ్య విషయంలో. ఇంకంతకంటే నా పెద్ద కొడుకు కన్నా ఎవరు అంత బాధ్యత తీసుకుంటారు అనేది.
So he was only concerned about ఇంత బాగా తన వంతు రెస్పాన్సిబిలిటీస్ ని నిర్వర్తిస్తున్నాడు పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే.
మొత్తం తీసుకుంటారు, అది ఇంకేమన్నా
అంటే ఆయన పెద్ద కెరీరు, పెద్ద hero, highest remunerations, highest peak success, వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేదే కాదేమోనా ఆయనకి?
అంటే ఆయన సక్సెస్ని ఆయన ఏదైతే ఆయన సాధించాడో కీర్తిని అని ఆయన సంతోషపడాడు, చాలా ఆనందపడేవాడు. ఎంత ఆనందపడేవాడు అంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ, ఎవరి దగ్గరికి వచ్చాడు. అలాంటిది మా అన్నయ్య అడిగాడు, నాన్న రా నాన్న, నువ్వు అమ్మ ఎక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు, రిటైర్ అయిపోయావు కదా, వచ్చారా నా దగ్గర ఉండి అంటే ఆ అన్నయ్య మాట కాదనలేక వచ్చేసాడు. కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే, నాన్న నువ్వు వచ్చినా నా ఇంట్లో ఉండకు నాన్న, నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు, నేను ఒక ఇల్లు కొంటాను నీకోసం, అక్కడ ఉండు నువ్వు అమ్మ, నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు, పక్క పక్కనే ఉండేవాళ్ళు. అలాగా ఆ నాన్నకి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్, ఆయన ఇండిపెండెంట్ యాటిట్యూడ్ ఆలోచన ఉంచుకుంటూ తన తన దగ్గర ఉంచుకున్నాడు.
ఫెంటాస్టిక్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీకన్నా కొంచెం దూరమే ఆయనకి, ఎందుకంటే ఆయన మంచి ఫైర్ బ్రాండ్ లో ఉన్నప్పుడేమో బాగా వెరీ చిన్న పిల్లోడు.
లేదు. చిన్నపిల్లడు. వాడు తర్వాత వాడంటే ఎందుకో నాన్నకి ఒక రకం ఎట్లా అంటే పెద్ద కమ్యూనికేషన్ ఉండేది కదా కళ్యాణ్ బాబు.
That's what I'm saying.
కానీ కళ్యాణ్ బాబు కూడా మా నాన్న తాలూకు స్పిరిచువల్ థింకింగ్ అంటావా what ever, అది కళ్యాణ్ బాబుకు ఉంది. ఇద్దరు they used to share certain philosophical.
ఓ.
నాన్న ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి కానీ లేకపోతే పరమహంస ఇవన్నీ కళ్యాణ్ బాబు కూడా చదివేసేవాడు కూర్చుంది.
సో అక్కడి నుంచి
వాళ్ళిద్దరు కనెక్టివిటీ అయ్యారు. ఒక్కోసారి ఇద్దరు కూర్చునేవాళ్ళు, నాన్న కళ్యాణ్ బాబు వీళ్ళిద్దరు కూర్చొని నాన్నకి మాట్లాడటానికి ఏమి ఉండదు, వీడికి మాట్లాడటానికి ఏమి ఉండేది కాదు. ఇద్దరు ఒకటలా ఒకరినొకరు అలా చూసుకుంటా they spent each other's company.
In silence.
Silence. తర్వాత వెళ్తానంటే వెళ్ళారు. అన్నయ్య కళ్యాణ్ బాబు నాన్న ఇండిపెండెంట్గా పెట్టినప్పుడు కళ్యాణ్ బాబు చాలా కాలం అక్కడే ఉన్నాడు, తను యాక్టర్ అయ్యి హీరో అయ్యేదాకా.
అవును, ఫాదర్ మదర్ దగ్గర ఉన్న
అప్పుడు కళ్యాణ్ బాబు ఇప్పటికీ అంటే ఆ సందర్భం అవునో కాదో తెలియదు కానీ ఒక జర్నలిస్ట్ ఎవరో అడిగారు, ఆ కళ్యాణ్ బాబు వొరేషియస్ రీడర్ అంటే ఆ సందర్భం అవుద్దా ఏదో చెప్పాలి, బట్ అట్లీస్ట్ నీలాంటి వాడికైనా చెప్తే అర్థం అవుతుంది. ఒక్కొక్క కొడుకు గురించి చెప్తున్నాడు ఆయన కళ్యాణ్ బాబు. అది ఇంటర్వ్యూ ఉంది నాంది, జర్నలిస్ట్. మా చిన్నోడు అండి ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. ఆ పుస్తకాలు మాత్రం 2 లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి వాడి దగ్గర, అవి చదువుతాడు అవి అని కొన్ని బుక్స్ చూపించాడు. రెండు చాలా valuable, those books are worth of 2 lakhs those days. 2 లక్షల రూపాయలు వర్త్ అంటే ఎన్ని బుక్స్ ఉంటాయి?
ఎన్ని బుక్స్
మంచి కట్ చేస్తే ఎవడో జర్నలిస్ట్ ఎవడో కూడా తెలియదు, మరి సినిమా జర్నలిస్ట్ ఎవరో 2 లక్షల పుస్తకాలు చదివేశాడు నా కొడుకు అని చెప్పాడని మా నాన్న అన్నాడని రాశాడు.
2 లక్షల రూపాయలు పుస్తకాలకి 2 లక్షల పుస్తకాలు చదవడానికి
2 లక్షల పుస్తకాలకి తేడా తెలియదు ఆ జర్నలిస్ట్ రాసేటవాడికి. దాన్ని చాలా మంది ఆయన్ని కళ్యాణ్ బాబుని విమర్శించడానికి వాడేటువంటి ఒక పనికి మాలిన అస్త్రం. ఎవడన్నా చదువుతాడు 2 లక్షల పుస్తకాలు? చెప్తాడు ఎవడన్నా నా కొడుకు దగ్గర 2 లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్. ఇది ఆ చిన్న రిపోర్టింగ్ జర్నలిస్ట్ చేసే ఒక మిస్టేక్. కళ్యాణ్ బాబు నోరు తెరిచి ఏనాడు చెప్పలా, మేము ఎప్పుడు చెప్పలా. అంటే కళ్యాణ్ బాబు గురించి చెప్తూ ఆ మాట అన్న సందర్భం అది. ఆ కొడుకు బాగా చదువుతాడు నా చిన్న కొడుకు అనే ఫీలింగ్ అనుకుండేది. ఆ ఆధ్యాత్మిక చింతన అంతా ఉండేది ఇద్దరికి మధ్యలో ఆ అవగాహన. నాకు మా నాన్నకి ఎలా ఉండేదంటే ఆయన కొంచెం సీరియస్ నేచరు, నాదేమో కొంచెం ఫన్నీగా ఉంటాను. సో ఎక్కువగా ఆయన జోకులేసి నవ్వించేవాడు.
జోవియల్ నేచర్.
నా కంపెనీ అంటే ఆయనకి ఎంటర్టైన్మెంట్.
నవ్వేవారా మీరు? జోకులు?
బాగా బాగా నవ్వించేవాడు నేను.